అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త విషాదం, జగన్ పై దాడి, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అమరావతి తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం ముందు బీజేవైఎం ఆందోళనకు దిగింది. టీటీడీ లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు అంశంపై తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం ముందు బీజేవైఎం ఆందోళనకు దిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అటు కాషాయం రంగును జగన్ ఇంటి గేట్లకు, ఇంటి గోడలకు, భారీ గేట్లకు రాశారు బీజేవైఎం కార్యకర్తలు. తాడేపల్లిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి గేట్లకు బీజేపీ జెండాలను కట్టారు నేతలు. ఈ ఉద్రిక్త నేపథ్యంలో బీజేవైఎం కార్యకర్తలు, నేతలను అరెస్టు చేశారు పోలీసులు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.